అట్లాంటి మహానుభావుడు పుట్టాడన్నారు. నేను కూడా నా విశ్వభారత మహాకావ్యములో సంస్కృతములో 2600 పైగా శ్లోకాలతో రచించాను, అమ్మవారి కరుణా కటాక్షములతో, మా తల్లిదండ్రుల యొక్క పుణ్య విశేషముతో. అందులో నరేంద్ర కల్పమని రాశా నేను. ఆ నరేంద్ర కల్పములో రామచంద్రుని యొక్క చరిత్ర రాశాను నేను. రామచంద్రుని చరిత్ర రాయడానికి నీకేమి అర్హత ఉన్నదయ్యా? నేను రాసుకున్నాను. నాహం హి వాల్మీకి రథ ప్రవక్తుం న కాళిదాస తమనుప్రయాతుం. నాహం హి వాల్మీకి, నేను వాల్మీకిని కాదు, కాళిదాసును అంతకన్నా కాదు, వాళ్ళు మహాత్ములు. కాళిదాసే అన్నాడు, ఉద్బాహురివ వామనః అన్నాడు. వాల్మీకి అంటే మహర్షి, ఆయన రామకథ రాస్తే అర్థమున్నది. ఏదో చాలా ఎత్తులో ఒక చెట్టుకు ఉన్న పండును పొట్టివాడు ఎగిరెగిరి చేతులు చాపి అందుకున్నట్లు ఉంటుంది. మందః కవ్యశ ప్రార్థీ గమిష్యామి అపహాస్యతాం ప్రాంశులభ్యే ఫలే లోభాత్ ఉద్బాహురివ వామనః అన్నాడు. పొట్టివాడు, ఏ శక్తి లేనివాడు వాల్మీకిలాగా రామాయణము రాసి ఏదో అంత గౌరవాన్ని పొందడానికి ప్రయత్నం చెయ్యడము నాలాంటి వాణ్ణి ఎలా ఉంటుందంటే, పొట్టివాడు ఎత్తులో ఉన్న పండును అందుకోవడానికి చేతులు చాచి పైకి ఎగురుతున్నట్లుంటుంది అన్నాడు కాళిదాసంతటి వాడే రఘువంశము వ్రాస్తూ. మరి నేనంతటి వాణ్ణి? నాహం హి వాల్మీకి రథ ప్రవక్తుం న కాళిదాస తమనుప్రయాతుం. వాల్మీకిని అనుసరించాడు అక్షరాక్షరము కాళిదాసు. ఆయన అనుసరించడానికి కూడా చాలా మహాకవి కావాలి, వాల్మీకిని అనుసరించటం సాధ్యం కాదు. మహాకవి కాబట్టి కాళిదాసు అనుసరించగలిగాడు. నేను అనుసరించడానికి కూడా కాళిదాసు కాబట్టి అనుసరించాడయ్యా, మరి నీవెందుకు అంటే, శ్రీరామచారిత్ర సుధాం హిలేఢుం దేవా శివాద్యా అపిలోలుపంతి. శివాదులు, శివుడంటే పరమదైవతం, అంతకన్నా దేవుడు లేడు. ఆయన కూడా రామనామము యొక్క గొప్పతనము పార్వతీదేవికి చెప్పాడు, శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే అని. అందువల్ల దేవాహ శివాద్యా అపి, ఆ శ్రీరామ చరిత్ర కథను ఆస్వాదించడానికి, ఆ సుధను అలా కొంచెమైనా నాక్కోవడానికి శివాదులే అలా లోలుపంతి, మరి నేనెంతటి వాణ్ణి? తథాపి అందువల్లనే సంక్షిప్తతయా అభివక్ష్యే.
సంక్షిప్తంగా చెప్తున్నానయ్యా. శ్రీరామ చారిత్ర ఎన్నామ రమ్యైక కథా లిలిప్సు. లిలిప్సు అంటే ఆ కథాలేపనము, దాన్ని అలా నాకడానికి ఇష్టమైన వాడనయ్యా అమృతాన్ని. ఎందుకయ్యా ఈ అమృతాన్ని నాకటం వల్ల ఏమిటి ప్రయోజనము అంటే ఒక అద్భుతమైన కథ ఉంది. ఆయన దర్భేచ్యుతాద్యామృత బిందులేహాత్. గరుత్మంతుడు స్వర్గలోకము నుంచి అమృతము తెచ్చినప్పుడు అమృత భాండమును ఎక్కడ పెట్టాడంటే దర్భల మీద పెట్టాడు. ఆ దర్భల మీద పెడితే మళ్ళీ దేవేంద్రుడు తీసుకెళ్ళాడు. ఈయన పెట్టటము ఆయన తీసుకెళ్లడములో కొంచెం ఆ కలశం ఇటు అటు కదిలి కొన్ని చుక్కలు పడ్డాయి. దర్భల మీద అమృత బిందువులు, మొట్టమొదటి ఆద్యామృత బిందులేహాత్ అన్నాను. మొట్టమొదటి అమృత బిందువులు పడ్డాయి. పడితే ఫణి భవేద్ ద్విసహస్రజిహ్వ, ఫణి ఆదిశేషుడు 2000 నాల్కలు వచ్చాయి ఆయనకి ఇలా నాకటము వల్ల. అక్కడ శ్లేష, నేను కూడా ఫణినే కాబట్టి. అయా ఆయనకి ఆ అమృతలేహనము చెయ్యటం వల్ల 2000 నాల్కలు ఏర్పడ్డాయి కదా ఆదిశేషుడికి, నేను కూడా అటువంటి ఒక దృష్టితో ఇలా చేస్తున్నాను అని రాసుకున్నాను. ఏమిటయ్యా ఇంతకు ఎట్లా పుట్టాడు రాముడు? రాముడు పుట్టడమే కళ్యాణానికి.